Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. ధన్యవాదాలు కూడా. ఈ వీడియోలో మనము కువైట్కి వెళ్ళాలంటేనే కొంచెం భయపడుతూ ఉన్నారు. ఎందుకు భయపడుతూ ఉన్నారంటే ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో అనేది స్కిప్ చేసి అయితే వెళ్ళకండి, లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఏం చెప్పాను అనేది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే భయపడుతున్నారంటే ఇప్పుడు కువైట్లో నన్ను అడిగే వాళ్ళు, నేను ఇంటికాడనే ఉన్నాను కదా, పక్కనమ్మ ఇక్కనమ్మ తెలిసిన వాళ్ళు, పక్కన పల్లెల వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మా ఆయనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, నన్ను అడగడము అక్కడ వెళితే చాలా ఇప్పుడు ముందు ఉండింది 20 ఏండ్లు 30 ఏండ్లు చేస్తే కూడా హెల్త్ అన్నది చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే గన వాళ్ళకు హెల్త్లు అనేది బాగా లేకుండా పోతాయి. వీలైనంత వరకు అక్కడ ఉండేవాళ్ళు 2 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చి ఇంటికి వచ్చి 2 నెలలు 3 నెలలు ఉండి వెళితే గన చాలా ఆరోగ్యం అన్నది చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నామనుకో అక్కడ వాతావరణానికి ఫ్రెష్ ఏది ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెష్ అన్నది ఏది ఉండదు. అన్నీ ఫ్రిడ్జ్ల్లో పెట్టుకొని తినేటి మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఏది తిన్నా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా సరే ఫ్రిడ్జ్ల్లోటి తింటారు కాబట్టి ఆ వాతావరణానికి రక్తం అన్నది అట్లే సెట్ అయిపోయి అదొక ఇదిలా అయిపోతుంది. కాబట్టి మనం రెండేళ్ళకు ఒక్కసారి ఇంటికి వచ్చి చేంజ్ అనేది అవుతుంది, వాతావరణం అన్నది చేంజ్ అవుతుంది. కాబట్టి వచ్చి 2 నెలలు 3 నెలలు వీలైనంత వరకు కువైట్ మంచి వాళ్ళైతే 2 నెలలు 3 నెలలు ఉండేసి అయితే వెళ్ళండి. మన ఆరోగ్యానికంటే మించింది అయితే కాదు డబ్బు. మనం ఉంటే, మనం ఆరోగ్యంగా ఉంటే కన్నా మళ్ళీ కూడా మనం సంపాదించుకోవచ్చు. ఆరోగ్యంగా తిరిగి ఇంటికి వచ్చి కువైట్కి పాకపోయినా ఇంటికాడైనా మన కాయ కష్టం చేసుకొని అయితే కనుక ఖచ్చితంగా బ్రతకచ్చు. ఒకసారి ఆలోచన చేయండి. 10 ఏండ్లు 5 ఏండ్లు అయితే ఉండగాకండి, పోయిన వాళ్ళు అక్కడే నిలబడద్దండి ప్లీజ్. ఇప్పుడు అట్లా అయిపోయింది ఎందుకో ఏమో. బాగున్న కువైట్కి పని మనుషులు ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ అటాక్ రావడము, లేదంటే పక్షవాతం రావడము, లేదంటే చాలా చాలా రకాల జబ్బులు అన్నది వచ్చేసినాయి. షుగర్ వచ్చేది, బీపీ అంట, మోకాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు, ఇలాంటి బాగలేని వాళ్ళు చాలామందినే మనం వింటున్నాం. కాబట్టి మీరు వింటున్నారు, నేను వింటున్నాను. నేను నిన్ననే ఒక వీడియో చూసినాను. ఆయమ కువైట్లో ఎన్నేళ్ళు ఉండిందో ఏమో తల్లి, మహాతల్లి, మనం బాధ అనిపిస్తుంది, చాలా ఘోరము. ఫ్లైట్ ఎక్కింది, బస్సు ఎక్కింది, హైదరాబాద్కు కూడా వచ్చిందంట.
అటు చూడు, పిల్లలు చూడలా, ఇంటికి రాలేదు, బస్సు సీట్లోనే చనిపోయిందంట పాపం. అలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆవిడకి తెలియదు చనిపోతున్నాము అని కూడా తెలియదు. ఫ్యామిలీను చూడలేదు, ఏమీ చూడలేదు. ఎవరైనా దయచేసి 4-5 ఏండ్లు మనకు బాగానే ఉంటుంది, ఉన్న రోజులేమో బాగుండదని నేను చెప్పట్లా. మనకు ఊరికే ఏం చేయము, జీతాలు వస్తూ ఉంటాయి. మన సమస్యలు అన్నది ఉన్న దానివల్ల డబ్బులు వస్తూ ఉంటాయి. 2 ఏండ్లకు ఒక్కసారి వచ్చి 2 నెలలు 3 నెలలు ఉండి వాతావరణం అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. బాగా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి వచ్చి పోతూ ఉండండి. అక్కడ బాగలేకుండా ఉండడము 10 ఏండ్లు 5 ఏండ్లు కూడా రాకుండా ఉండేవాళ్ళు కూడా ఉండారు. ఉన్నోళ్ళకి చాలా బాగా లేకుండా అయితే గానో వచ్చేస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. అక్కడ ఏసీల్లో ఉంటాము, ఇంకా తిండి ప్రతిరోజు ఉంటుంది, నాన్ వెజ్ ప్రతిరోజు. వెజ్ తినడం అయితే చాలా తక్కువ, వెజిటేబుల్ కూరగాయలు తినడం చాలా తక్కువ. ఫ్రిడ్జ్ల్లోటివి ఫ్రెష్ అన్నది ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఫ్రెష్ అన్నది ఏది ఉండదు. బాగలేకుండా వస్తున్నారు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి రండి పోండి, రండి పోండి. ఇంకా 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉండే వాళ్ళకైతే కానీ ఆరోగ్యము అస్సలకి, ఎందుకంటే ఆరోగ్యం గురించి నేను అంత పర్టికులర్గా అంత ఇదిగా చెప్తున్నానంటే అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మన బాధలు ఇండ్ల కాడ అలానే ఉంటాయి. బాధలు చూసుకుంటూ వెళ్ళినామంటే మన ఆరోగ్యం కూడా ముఖ్యమే కదా ఇంటికాడ వాళ్ళకి. మన ఆరోగ్యం చూసుకుంటూ మనం అంతే పాటలు అయితే పడాలి. ఇప్పుడు చాలా దారుణం అయిపోయింది. 10 ఏండ్లు 5 ఏండ్ల కన్నా అస్సలు ఉండకూడదు కువైట్లో. వచ్చి వెళ్తూ ఉండండి. Okay friends, bye friends.